బాలాజీ.
ఏంటమ్మా?
ఏం చేస్తున్నా బాబు? బాగుంది నాన్న.
నానా ఆకలేస్తుంది నానా, డబ్బులుంటే ఇవ్వు నానా, ఏదైనా కొను.
పోరా.
ఏమండి బాలాజీని కొట్టకండి.
నానా నానా మేమెవరూ తినలేదు నానా. నానా డబ్బులు ఇవ్వు నానా.
అవసరమా నీకు? ఏ డబ్బులు ఎక్కడ పెట్టావే?
నానా నానా అమ్మనేం చేయకు నానా. నానా కొట్టద్దు నానా.
ఎక్కడో దాచుంటావే నువ్వు. ఏ నా మీద చేసుకుంటారా?
కొట్టద్దు నానా.
పోరా. ఏం నువ్వు సస్తే ఇంకో దాన్ని ఉంచుకుందామంటే సావేంటే సావే. తగ్గి తగ్గి నన్ను చంపుతున్నావు, నువ్వు సావు.
నానా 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 డబ్బులు ఇచ్చేళ్ళు నానా, మేము తినాలి. ఆగు నానా, అడిగేది నిన్నే.
ఏ పోరా పోరా.
అమ్మకి మందులు కొనాలి, మమ్మల్ని పట్టించుకోవేండి నానా. ఆగు నానా, డబ్బులు ఇచ్చి వెళ్ళు నానా.
ఏ ఏదిరా డబ్బులు కావాలంటే అడుక్కోండి, లేకపోతే కట్ట కట్టుకుని సావండి.
ఏంటమ్మా నువ్వు ఒంట్లో బాగాలేదని ఎప్పుడు పడుకునే ఉంటావు? నీకెప్పుడు నయం అవుతుందమ్మా?
ఇటా నాన్న, నేను పని చెప్తాను, చేస్తావా?
చేస్తానమ్మా.
అక్కడ మందు సీసా ఉంది, తీసుకురా నాన్న.
ఇదా అమ్మా?
అవునా? అందులో పోసే బాబు.
ఈ మందు తాగితే నయం అయిపోతుందా అమ్మా?
నయమైపోతుంది. నువ్వింకెప్పుడూ ఏడవకూడదు, సరేనా? నవ్వుతూనే ఉండాలి. పడుకొని హాయిగా నిద్రపో, పొద్దుటికంతా సర్దుకుంటుంది. తమ్ముణ్ణి జాగ్రత్తగా చూసుకో, సరేనా బాబు? దా వచ్చి పడుకో.
అమ్మా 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 లే అమ్మా, ఏమైందమ్మా? అమ్మా కళ్ళు తెరవండి అమ్మా, అమ్మా లే అమ్మా, అమ్మా లేవండి, ఏమైందమ్మా? లే అమ్మా, ఏమ్మా అమ్మా అమ్మా.
ఏందిరా ఇది? శవాన్ని ఎదురుగా పెట్టుకుని చూస్తా ఉండారు. రోగంతో పోయిన మనిషి కంపు కొట్టదు. ముందు జరగాల్సిన పని చూడండి.
ఏడు శేఖరం అట్ట అంటావు, జ్యోతులు అనక్కర్లా.
రేయ్, ఆ తాగుబోతు నా కొడుకు గురించి ఇప్పుడు ఎందుకురా? నువ్వు వెళ్ళి పాడి కట్టే పనులు చూడిపో. వెళ్ళు. రే బాబు కార్తీక్ రారా, మీ అందరికీ అన్యాయం చేసిపోయింది కదరా.
మా అమ్మని చంపింది నేనే, నా చేత్తోనే. చివరి వరకు నన్ను తరిమే శాపం అది. అమ్మ ఏడుస్తూ ఉంది, పిచ్చి పట్టినట్టయింది. అమ్మ ఏడవకు అన్నాను. సరేరా ఆపేస్తాను అంది. తను ఊపిరి తీసుకోవడం ఆపేసింది. నన్ను ఏడిపించి తను వెళ్ళిపోయింది. కళ్ళ కంతలు కట్టి శూన్యంలో వదిలేసినట్టయింది నాకు. కార్తీక లేకపోతే నేను అసలు దేని గురించి ఆలోచించేవాడిని కాదు. నా తమ్ముడు, వాడికన్నీ నేనే.
కార్తీక్ పడుకో నాన్న, పడుకో, ఏం లేదు పడుకో పడుకో.
మా బాబు ఆ తర్వాత ఇప్పుడు కన్నెత్తి కూడా చూడలేదు. కుప్పలా వదిలేసి వెళ్ళిపోయాడు. మమ్మల్ని ఒక్కసారి కూడా తలుచుకుని ఉండడం నాకు తెలుసు. కానీ నేను వాడిని తలుచుకున్న రోజే లేదు. వాడేదైనా లారీ కింద పడి కుక్క చావు చావాలనుకున్నాను.
వేసే ముందు రంగు బాగా కలుపుకోవాలి. పలచగా అవటానికి తిన్నర కలపాలి.
శేఖర్ మామయ్య మమ్మల్ని చూసుకున్నారు.
అర్థమైందా?
మాకు ఆయనే పెద్ద దిక్కు. ఆయన కూతురు రేవతి, కార్తిక్ ఎప్పుడు కలిసే ఉంటారు. ఉన్న దాంట్లో సంతోషంగా ఉండడం నేర్చుకున్నాం. జీవితంలో కొన్ని విషయాలు మారవు, ఈ పెయింట్ బ్రష్ లాగా. కానీ ఆ మార్పే కదా జీవితం అంటే. వీడు విష్ణు, కార్తిక్ ఫ్రెండ్.
రారా ఆడుకుందాం రా.
వీడెక్కడుంటే కార్తిక్ కూడా అక్కడే ఉంటాడు. వీడి కోసం ప్రాణాలైనా ఇస్తాడు కార్తిక్. విష్ణుకి దేని గురించి దిగులేదు. వాడికి ఏదైనా కావాలంటే ముందు వెనక ఆలోచించకుండా దాన్ని తీసేసుకుంటాడు.
ఎరా చదువుకోవా?
ఏ పూట తిండికి వెతుక్కోకర్లేదు. వాళ్ళ నాన్న మీసాల రాజుకి మెకానిక్ షెడ్ ఉంది.
ఏంట్రా పిచ్చిగిత్తలు?
ఆయనంటే అందరికీ భయం. కానీ విష్ణుని మాత్రం ఆయన ఏమీ చేయలేకపోయేవారు.
విష్ణు
ఎలాంటి బైక్నైనా బాగు చేసే మీసాల రాజు వీణ్ణి మాత్రం ఏమీ చేయలేకపోయారు చివరి వరకు. ఆ ఏరియాలో ఉండే కొంతమంది కుర్రాళ్ళు వీళ్ళ ముగ్గురిని ఏడిపించేవాళ్ళు.
ఏంట్రా ఎక్కువ మాట్లాడుతున్నావు?
తెలిసి కూడా కొద్ది రోజులు చూసి చూడనట్టు ఊరుకున్నాను.
పోరా పోరా పోవే.
ఎందుకంటే జీవితం అంటే అలాగే ఉంటుంది. నేను పడ్డాకే తెలుసుకున్నాను. వాడికి కూడా అలాగే తెలియాలి.
తగిలే ఒక్కో దెబ్బ పాఠం అవుతుంది. అందరినీ, అన్ని సమస్యల్ని ఎలా ఎదుర్కోవాలో నేర్పిస్తుంది. వాడికి భయం అనేది ఉండకూడదు. నీ బలమేంటో నీకు తెలియాలి కార్తిక్. తులిపై నువ్వు గెలవాలంటే ఎవడడ్డొచ్చిన ధైర్యంగా తులిపై. ప్రపంచమే నీ కాళ్ళ దగ్గరికి రావాలి కార్తిక్. నువ్వు గొప్పవాడి కావాలి. మావయ్య, నోరు కొంచెం సాగినట్టుందా చూడండి.
కొంచెం కాదు, చాలా. ఓట్లాడుకోవడానికి తెగ వాగాడు కదా, అందుకే.
తేరగా తినే ఎదవలకి కాఫీ కావాల్సి వచ్చిందా? ఇదిగో తాగండ్రా.
అసలు బొమ్మ గీసిందే మేము. పెద్ద సూపర్వైజర్ టైప్ లో బ్రష్ ఊపుకుంటూ అటు ఇటు తిరిగింది మీ బాబే. ముందు ఆయన కాఫీ కట్ జాయ్.
మధ్యలో నేనేం చేశాను రా?
ఏనాన్నా, ఎప్పుడైనా నా బొమ్మ కూడా ఇట్టగే పెద్దగా గీస్తావా?
అదెంత పని, నీ పెళ్లికి దీనికన్నా పెద్ద బొమ్మ గీతాను.
కింద పేరు రాస్తారా?
పేరు రాస్తే మాత్రం తమరికి చదవటం వచ్చా? ఏది ABCD చెప్పు చూద్దాం.
దానికి ఇలా రావు.
మీ ఇద్దరిని ఈ రోజు శనిగాడు సైట్ కొడుతున్నాడు అనుకుంటాను రా. నా చేతుల్లో తన్నులు తినక ముందే ఇక్కడి నుంచి పారిపోండి. ఆ సిగ్గు లేకుండా నువ్వు నవ్వు. నన్ను బాగా చదివించుంటే ఈ పనికి మన ఎదవలు ఈ రోజు నన్ను చూసి పళ్ళికిలిచుంటారా?
పోరంబో కన్నావో మొహం పగిలిపోద్ది.
రేయ్ పెళ్ళవనివరా, నా మొహం నువ్వు పగలు కొడతావు, నీ మొహం నేను పగలు కొడతాను.
డబ్బాలున్నాయి, మీ ఎదో గొడవ ఆపండి.
ఇక్కడేంటి మీ గొడవ?
మన కాలనీలో దొడ్లు కడుతుంది కదా, ఆ పాకీదాన్ని చేసుకుంటానేమో గానీ నిన్ను మాత్రం చేసుకోరే తల్లి.
డబ్బా ఈడు మొహానికి లిఫ్ట్ లిప్ కూడానా?
అందరూ కలిసి నాశనం చేసేసారు కదరా.
అంతా మీ వల్ల వచ్చింది. పో. ఏంట్రా? అదే కావాలా? అదే కావాలా? చెప్పు.
పెద్ద ఆర్డర్ వచ్చినట్టుంది. ఎప్పుడు చేసే పనేగా.
ఉంచండి, వచ్చే వారం కలుద్దాం.
ఎందుకురా నా ఏరియాలో నా ముందే నువ్వు 2 సార్లు పొడమితే నువ్వు తురుంగాడువా? చస్తావు నాకు. నీ అబ్బ, నువ్వు అమ్మాజీ మనిషి ఏం పీకినా ఓకేనా? అది చెప్పుద్ది, వీడు ఊపుకుంటూ వచ్చేస్తాడు. అంతా మీ ఇష్టమేనా? సిటీ బయట నాది, సిటీలో దాందంట. ఈ డీల్ ఒప్పుకోవడానికి నేనేమైనా మీకు ఎర్రి పప్పలా కనిపిస్తాను రా? ఇప్పుడు నువ్వు తర్వాత అది చావరన్న కొడకా.